ఓం సాయిరామ్. మనం చూస్తున్నటువంటి షిరిడి Saibaba ఫోటో, దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. షిరిడి గ్రామంలో ఆ రోజుల్లో Saibaba భక్తుల మనసుల్లో ఒక దేవతగా ఎప్పుడూ నిలిచిపోయి ఉండేవారు. ఆయన రూపాన్ని ఎవరు చిత్రంలో చూడలేకపోయేవారు. ఎందుకంటే బాబా ఫోటోలు తీసేందుకు అనుమతించేవారు కాదు. కానీ ఒక భక్తుడు కాశీరామ్ షింపి అనేవారు ఈ ప్రయత్నం చేశారు. ఆయనకు బాబాపై అపారమైన భక్తి. ఒకరోజు బాబాగారు కూర్చొని ఉండగా ఆయన వద్దకు వచ్చి నమస్కరించి ఇలా అడిగాడు, బాబా, మీ రూపం ఎంతో దివ్యంగా ఉంది, దయచేసి ఒకసారి ఫోటోకు కూర్చోండి. భక్తులు ఎప్పుడు మిమ్మల్ని ఈ విధంగా గుర్తుంచుకోగలిగేలా ఉంటుంది. అప్పుడు బాబా మౌనంగా ఆయనను చూశాడు. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా ఉండి ఆ తర్వాత సంతోషంగా నవ్వి ఇలా తీసుకోమని చెప్పారు. బాబా చివరికి ఒప్పుకొని ఆ మధుర క్షణం బాబా ఒక రాతి బల్లపై కూర్చొని దృష్టి దూరంగా నిమగ్నమై ఉన్నట్లు కనిపించేటట్టుగా ఆ చిత్రాన్ని షింపి గారు తన ఫోటోలో బంధించారు. ఆ ఫోటో ఆ తర్వాత లక్షలాది మందికి భక్తిని కలిగించింది. బాబా కూర్చున్న తీరు, ఆయన విగ్రహం, ప్రశాంతత భక్తులను ఎంతో మంత్రముగ్ధుల్ని చేస్తుంది ఇప్పటికి కూడా. అంతేకాదు, మరో భక్తుడు కూడా గోపాల్ దినకర్ జోషి 1912లో కూడా బాబా ఫోటోను తీశారు. ఆయన కూడా బాబా అనుమతితోనే తీసిన ఫోటో. ఆ ఫోటో ఇప్పటికీ కొన్ని పుస్తకాల్లో, ఆలయాల్లో కనిపిస్తూ ఉంటుంది. సో మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఆ ఫోటోలు అన్నీ కూడా వీరు తీసినవే. మనం ఎంతో రుణపడి ఉండాలి వీళ్ళందరికీ. ఓం సాయిరామ్.